Hello viewers, welcome to Dhanvi Tanvi talks. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Unexpected గా మాకు ఆఫ్ వచ్చేసిందండి. అంటే వేరే వాళ్ళు నైట్ టూ ఓ క్లాక్ అలా ఆఫ్ ఎక్స్చేంజ్ కావాలని చెప్పి అడగడంతో సో మేమైతే అన్ఎక్స్పెక్టెడ్గా మాకు ఆఫ్ అయితే వచ్చేసింది. ఈ రోజైతే ఈరోజు కూడా మాకు ఏం planning లేదు. సో నాకు ముందు రోజు అవుతుంది కాబట్టి ఈరోజు నేను చాలా పనులు పెట్టుకున్నాను. లైక్ క్లీనింగ్ కానీ, లేదు అంటే నాకు స్టిచ్చింగ్ కూడా చేసేది ఉంది. ఆల్రెడీ ఒకరు బ్లౌజ్ అయితే నేను సబ్మిట్ చేయాలి. సో అలా అయితే నార్మల్ వర్క్ అయితే ఉంది నాకు. సో ఆ వర్క్ అనేది నేను చేసుకుంటాను. ఎందుకు నేను ఆఫ్ అనేది ఇంత ఎక్కువ ఎక్సైట్గా ఫీల్ అవుతామంటే,
నెక్స్ట్ వ్లాగ్ అయితే ఫుల్గా పెడతానండి, అప్పుడు మీకు అర్థమవుతుంది.
సో ఇక్కడ నేనైతే పిల్లలు లేవడానికన్నా వన్ అవర్ ముందే లేచాను. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ రెడీ చేయడం కోసం ఎప్పుడు అలానే లేస్తుంటాము. అయితే డైలీ డైలీ రొటీన్లో ఇవాళ అయితే నా నా బ్రేక్ఫాస్ట్ ఉప్మా ఉంది. సో మళ్ళీ ఆఫ్ అని ఆఫ్ రోజు ఉప్మా చేస్తే ఆఫ్లో ఉప్మా ఏంటని అంటారు. సో దానికోసం నేను చేంజ్ చేస్తున్నా. సో షాప్కి అయితే వెళ్ళి ఇప్పుడే వెళ్ళి ఎగ్స్ అవి తీసుకొచ్చాను. ఎగ్స్ అండ్ మిల్క్ లేకపోతే తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే నేను వాషింగ్ మిషన్ ఆన్ చేసేసి నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేయడానికి వెళ్ళిపోతాను కిచెన్లోకి. సో ఫస్ట్ వాషింగ్ మిషన్లోకి బట్టలు అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే నాకు సపోర్ట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నెక్స్ట్ కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఎప్పుడు కూడా ముందు రోజు నైటే నేను ఈ విధంగా కిచెన్ అయితే క్లీన్గా చేసి పెట్టేసుకుంటాను. ఎందుకంటే లేడీస్ మ్యాక్సిమం మనం లేవగానే ఫస్ట్ ఫస్ట్ దేవుని చూసిన తర్వాత కిచెన్లోకే వస్తాము. సో అంతే ఫ్రెష్గా ఉండాలని నేనైతే ముందు రోజే చేసేసుకుంటా అండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఇక్కడైతే నేను పాపకి వాటర్ పెడుతూ నేను కూడా కొంచెం వాటర్ అయితే తాగేస్తున్నాను. సో నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ చేసుకుంటూ కుకింగ్ చేసుకుంటేనే నేను నా స్టిచ్చింగ్ పని కూడా చేసుకోవాలి. మధ్యలో పాపను కూడా చూసుకుంటూ ఉండాలి. సో ఇవాళ నేను వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నానండి బ్రేక్ఫాస్ట్. అలానే రాగి జావా స్మూతీ కూడా రొటీన్ ఉంటుంది.
ఇవి చేసుకుంటూ ఒక పక్క ఇలా ఫాల్స్ అనేవి శారీస్కి వేసేసుకుంటున్నాను. అవి నేను స్టిచ్చింగ్ తీయలేదండి. నెక్స్ట్ ఎలా నెక్స్ట్ అయితే నేను కుకింగ్ చేస్తాను. అది వంట చేసుకుంటూ కూడా ఒక పక్క నేనైతే బ్లౌజ్ అవి స్టిచ్ చేసుకున్నాను. ఇలా టైమింగ్స్ సెట్ చేసుకునే లోపే ఆఫ్టర్నూన్ అయిపోయిందండి. వేడివేడిగా చాయ్ తాగేసి కొంచెంసేపు మ్యూజిక్ అవి వింటూ మూవీస్ చూస్తూ పిల్లలతో కొంచెంసేపు సరదాగా ఎంజాయ్ చేసాము.
మేమైతే ఫ్రెష్ అయిపోయామండి. క్లైమేట్ కూల్గా ఉందని ఊరికే అలా చూసి పానీపూరి తిందామని చాలా రోజులైంది.
బయట అయితే చూడండి క్లైమేట్ ఎంత కూల్గా ఉందో, చాలా బాగుంది. మేమైతే వాకబుల్ డిస్టెన్స్లోనే మాకు అన్నీ నియర్ బై ఉంటాయి. సో నడుచుకుంటూ నేను పాప హస్బెండ్ ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాము. దారిలోనే మాకు హెషువల్ స్కూల్లో లేట్ అయిపోయిందండి. సో పానీపూరి ఏమీ లేదు. ఇంకా ఇక్కడ బయట వెఫల్స్ అయితే ఉన్నాయండి. సో ఫస్ట్ టైం నేను తింటున్నాను, చాలా బాగా అనిపించింది. మహేష్ కూడా ఎంజాయ్ చేస్తూ తిన్నది. ఇలా మా డే అయితే అయిపోయిందండి. అలా ఇంటికి వెళ్ళిపోయి నెక్స్ట్ అయితే డిన్నర్ చేసుకుని ఇలా పిల్లలతో టైం స్పెండ్ చేసామండి. వాళ్ళు ఆడుకునే దానికన్నా కూడా ఇలా మేము పేరెంట్స్ ఒక ఫ్యామిలీలా ఉండి వాళ్ళని ఆడిపిస్తుంటే వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఇంకా కొత్త ఆలోచనలు కూడా వస్తుంటాయి వాళ్ళకి. సో ఇలా వీక్లీ వన్స్ అయినా ఫ్యామిలీ మొత్తం వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఉంటే బాగుంటుంది. ఈ విధంగా మేము కూడా వీక్ ఆఫ్ వచ్చిన ప్రతిసారి కూడా వీళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి చూస్తాం. చూడండి వాళ్ళు ఇంకా చిన్న బాబు కూడా చాలా నవ్వుతూ ఎంజాయ్ చేస్తుంది మేము అలా ఉంటే, పక్కనే ఉంటే. కుదిరినప్పుడు ఇలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి చూడండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Take care all of you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.